ఏమండి మీ పేరు?
నా పేరు షేక్ బాషా లిమ్రా అండి. నేను ఇంటీరియర్ డిజైనర్, రాజమండ్రి అండి.
ఓకే. ఏంటి ఇప్పుడున్న గవర్నమెంట్కి రానున్న గవర్నమెంట్కి ఏమన్నా మార్పులు చేర్పులు జరిగే అవకాశాలు కనబడుతున్నాయా? అసలు ఏంటి ఏమన్నా తేడా ఏం కనబడుతుంది?
ఖచ్చితంగా ఇప్పుడు అయితే 2024లో గవర్నమెంట్ 100% మారుతుందండి. ఎందుకంటే ఇంతకుముందు 2019లో వచ్చిన ఈ వైఎస్ఆర్సీపీ గవర్నమెంట్ ప్రజలకు అనేక రకాలుగా, అంటే ఆయన పాదయాత్రలో చేసినప్పుడు ముద్దులు పెట్టి అనేక అన్ని సామాజిక వర్గాల వాళ్ళకి కూడా అనేక హామీలు గుప్పించి హామీలు ఏవి కూడా నెరవేర్చకపోవడం చాలా దురదృష్టకరం. దానిలో భాగంగా ప్రజలు విపరీతమైన వ్యతిరేకతలో ఉంది. దానిలో భాగంగానే 2024 సంవత్సరంలో వచ్చే ఎలక్షన్లో పూర్తి వ్యతిరేకతతో జగన్మోహన్ రెడ్డిని ఇంటికి పంపించే పరిస్థితిలో ఈ రాష్ట్ర ప్రజలు ఉన్నారని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాను.
ఏ ఏ ఎలాగా ఎలా చెప్తున్నారు? దానికి ఏమైనా స్పెసిఫిక్ రీజన్స్ ఏమైనా ఉన్నాయా?
సార్, నేను ఒక మైనార్టీ వాదిగా, ఒక ముస్లింగా నేను చెప్పేది ఏంటంటే, మా ముస్లిం సమాజానికి అనేక హామీలు ఇచ్చాడు ఆయన. మీ ముస్లిం సమాజానికి ఏమిచ్చారంటే, మన పాదయాత్రలో కాకుండా ఎలక్షన్ ముందు కూడా మీకు ఇస్లాం బ్యాంక్ పెడతాం, లేదంటే మైనార్టీ కార్పొరేషన్ ద్వారా రుణాలు ఇస్తాం, దుల్హాన్ పథకం కింద ఇంతకుముందు గవర్నమెంట్ 50,000 ఇస్తే మేము 1,00,000 రూపాయలు ఇస్తాం, మీరు వచ్చి పట్టిపోండి, మ్యారేజ్ రోజున వచ్చి ఇంటికి వచ్చి పట్టిపోండి అన్నట్టుగా అనేక హామీలు గుప్పించి కనీసం ఈరోజు అనేక ఆంక్షలు పెట్టేసి, లేకపోతే మీకు 10th class సర్టిఫికేట్లు కావాలి, లేకపోతే పెళ్లి కూడా డిగ్రీ చదువు ఉండాలి, అనేక రకరకాల ప్రలోభాలు పెట్టి కనీసం ఈ రాష్ట్రంలో కనీసం ఒకరిద్దరు కూడా ఇచ్చిన పరిస్థితి లేదు. అందుకోసం ఏంటంటే ఆయన మాటలు కల్లిబుల్లి మాటలకి నమ్మి ఆ రోజు వేసిన ఓట్లు ఈరోజు విపరీతమైన వ్యతిరేకతతో అసలు ఆ ప్రభుత్వాన్ని చూసే పరిస్థితి ఈరోజు మైనార్టీ ప్రజలు లేరని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
ఏం చెప్తారు? ఇప్పుడు టీడీపీ గవర్నమెంట్లో గత గవర్నమెంట్లో మీ ముస్లిమ్స్కి చేసినటువంటి పథకాలు, ఇప్పుడున్న గవర్నమెంట్కి పథకాలు పోలిస్తే నెక్స్ట్ వచ్చే గవర్నమెంట్ ఏం చేస్తే బాగుంటుందని సలహా ఇస్తారు?
ఎందుకంటే ఇప్పటికే pawan kalyan గారు 2 చోట్ల ఓడిపోయినా కూడా ఆయన సొంత డబ్బులు ప్రజలకు అనేక రకాలుగా ఆయన ఉపయోగపడ్డారు. ఎగ్జాంపుల్ చెప్పాలంటే, కౌలు రైతులు చేసి నష్టపోయిన రైతులు రాష్ట్ర వ్యాప్తంగా 3,000 మంది ఉంటే దాంట్లో సుమారు 35 మంది ముస్లిం కౌలు రైతులు. ముఖ్యంగా కడప జిల్లాకు చెందిన 8 మంది ముస్లిం రైతులు చనిపోతే వాళ్ళ కుటుంబాన్ని పరామర్శించి ఒక్కొక్క కుటుంబానికి 1,00,000 రూపాయలు ఇచ్చి ఆదుకున్న నాయకుడు శ్రీ కొణిదెల pawan kalyan గారు. అదే కుటుంబంలో చెందిన ఒక అమ్మాయి, కౌసర్ అని ఒక అమ్మాయి, సార్ నేను పోలీస్ డిపార్ట్మెంట్లో ఎస్ఐ ట్రైనింగ్ అవ్వాలంటే ఆయన సొంత డబ్బులు పెట్టుకుని ఈరోజు ఆయన ఎస్ఐ ట్రైనింగ్కి ఆయనే బాధ్యత వహించి ఎస్ఐకి ట్రైనింగ్ ఆయనే ఖర్చు భరిస్తుంది. అటువంటి వ్యక్తిని మనం ఖచ్చితంగా 2024లో ఆయన గెలిపించుకుని ఆయన సీఎం దిశగా మనంతా కూడా కృషి చేసి ఆయన బలంగా మేము అందరూ కూడా మైనార్టీ వర్గాలందరూ కూడా కోరుకుంటున్నామని చెప్పి సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.
మీరు చెప్పండి, ఎట్లా ఉంటున్నారు అంటే ఇప్పుడు చంద్రబాబు నాయుడు జనసేన కూటమి విజయం సాధిస్తే ప్రజారంజక పాలన సాగుద్దంటారా?
ఖచ్చితంగా. ఎందుకంటే అండి, ఈరోజు మన చంద్రబాబు నాయుడు గారు కానీ pawan kalyan గారు కానీ పొత్తు పెట్టుకోవడంలో ఒక ముఖ్య ఉద్దేశం ఏంటంటే రాష్ట్ర భవిష్యత్తు ముఖ్యం. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు ఇంచుమించు 14 సంవత్సరాలు ముఖ్యమంత్రిగా చేసిన అనుభవం ఆయనకుంది. కానీ pawan kalyan గారికి వస్తే ఆయన కోట్లాది ప్రజాభిమానం కలిగిన వ్యక్తి, ఎక్కువ మంది ముఖ్యమంత్రులు ఉండకుండా ఎక్కువ ఫాలోయింగ్ ఉన్న వ్యక్తి శ్రీ pawan kalyan గారు. వీళ్ళ అద్భుతమైన కలయిక. ఎందుకంటే అంతకుముందు చేసిన చంద్రబాబు నాయుడు గారు అన్ని వర్గాలకు ఎంతో కొంత చెప్పిన దాంట్లో కనీసం 90% అయినా ఎంతో కొంత కొన్ని పనులు చేశారు. pawan kalyan గారు అయితే ఆయనకి ఏమీ చెయ్యకపోయినా, ఒక రాజకీయంగా ఇంతకుముందు ఏ పదవి పొందకపోయినా, మొన్న ఓడిపోయినా, 2 చోట్ల ఓడిపోయినా సరే ప్రజలను ఏదో విధంగా ఆయనకు ఉపయోగపడ్డారనే ఇది ప్రజల్లో అయితే ఖచ్చితంగా ఉంది. దానిలో భాగంగానే ఈరోజు 2024 ఎలక్షన్లో వీళ్ళిద్దరిని కూటమిని ప్రజలైతే ఖచ్చితంగా కోరుకుంటున్నారు. జనసేన టీడీపీ ప్రభుత్వం 2024లో ఖచ్చితంగా వస్తుందని చెప్పేసి ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నాం.